పచ్చని మొక్కలు, రంగురంగుల పుష్పాలు, అమృత ఫలాలిచ్చే చెట్లు, పార్కుల్లోనూ లభించిన ఆహ్లాదకర వాతావరణం ఆ ఇంటి పైకప్పు సొంతం. పచ్చదనం, పువ్వుల పరిమళాలు అడుగడుగునా స్వాగతం పలుకుతూ మనసును తేలికపరుస్తాయి. కాంక్రీట్ జంగిల్గా మారిన బెజవాడలో పర్యావరణ హితాన్ని కోరుతూ ఓ న్యాయవాది కుటుంబం తీర్చిదిద్దిన హరితవనంలో కాసేపు మనము విహరిద్దాం పదండి.
పచ్చని పచ్చిక బయళ్ళు, రంగురంగుల సుమకుసుమాలు, నోరూరించే అమృత ఫలాలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో పరవశింపచేస్తున్న ఈ ప్రకృతి రమణీయతలో ఓలలాడాలని అనుకోని మనసుండదేమో. అంతటి నయనానందకర దృశ్యాలకు ఏ హరితవనమో లేదా పార్కో వేదిక అనుకుంటే పొరపాటే. బెజవాడ మహానగరంలో రణగుణ ధ్వనులు, కాలుష్యం నడుమ బొమ్మరిల్లు లాంటి అందాల నిలయంపై పెనవేసుకున్న సుందరవనం ఇది. విజయవాడలోని సూర్యారావుపేటలో నివాసముంటున్న సుంకర రాజేంద్ర ప్రసాద్, జ్యోత్స్నా దంపతులు తమకున్న రెండు వందల గజాల స్థలంలో ఒకప్పుడు పూల మొక్కలు పెంచేవారు. కొంతకాలానికి ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకున్నారు. మొక్కలపై ఉన్న మమకారంతో పైకప్పునే సుందరవనంగా తీర్చిదిద్దారు. గజం స్థలం పోయినా ఆర్థికంగా నష్టపోయామని భావిస్తున్న ఈ రోజుల్లో మరో అంతస్తు కట్టాలన్న ఆలోచన విరమించుకొని హరితవనం నిర్మించుకున్నారు.
చాలామంది నన్ను అడుగుతున్న వాళ్ళు, ఎందుకు ఇంత ఖాళీ స్థలం పెట్టుకున్నారు మీరు, ఏమి కట్టకుండా మొక్కలు పెంచుతున్నారని చెప్పి. కానీ మనం అక్కడ ఏదో ఒక నిర్మాణం చేసి ఆదాయం సంపాదించేదానికంటే మనం అక్కడ మొక్కలను పెంచి మనం పొందేటువంటి ఆహ్లాదాన్ని, సంతోషం రూపాయలతో లెక్క కట్టలేము అనేటువంటిది కూడా మనం గమనించాలి.
రాజేంద్ర ప్రసాద్ ఇంటిపైకి వెళ్తే పచ్చని చెట్లు, పూల మొక్కలు, స్వీట్ యాపిల్, గ్రీన్ యాపిల్, దానిమ్మ, జామ, వాక్కాయ, రేగు, రామఫలం, బొప్పాయి, నిమ్మ, బత్తాయి, కమలాఫలం, పంపరపనస ఇలా ఎన్నో చెట్లు స్వాగతం పలుకుతాయి. గులాబీ, చామంతి, ఎడినియం వంటి పుష్పాలతో పాటు సీజన్లో విరిసే పూల మొక్కలు ఎన్నెన్నో ఊసులు చెబుతాయి, రారమ్మంటూ పిలుస్తాయి. కడియం, బెంగళూరు, దక్షిణ భారతదేశంలోని పలు ప్రాంతాల నుంచి రకరకాల మొక్కలు తెప్పించి కుండీల్లో ఏర్పాటు చేశారు. పూనా నుంచి గులాబీ, మందార మొక్కలు తెచ్చి పెంచుతున్నారు. పదిహేనేళ్ల వయసున్న పండ్ల మొక్కలు అమృత ఫలాలు అందిస్తున్నాయి. వాతావరణంలో మార్పుల నుంచి పుడమి తల్లిని రక్షించేందుకు తనవంతు సాయంగా ఈ రూఫ్ గార్డెన్ నిర్మించుకున్నట్లు రాజేంద్ర ప్రసాద్ దంపతులు చెబుతున్నారు.
అడవుల్ని మనం నరికేస్తూ ఉన్నాం, నగరాల్లో ఉన్నటువంటి చెట్లను నరికేస్తూ ఉన్నాం. దాంతో పర్యావరణం దెబ్బతినిపోతూ ఉంది.
తర్వాత మన ఆరోగ్యం దెబ్బతింటా ఉన్నది, మనం హాస్పిటల్ పాలవుతూ ఉన్నాం, మనకున్న డబ్బునంతా మన ఆరోగ్యానికే వెచ్చించుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది కాదు, మనం పచ్చదనాన్ని పెంచుకోవాలి, మనం అందరం పచ్చగా ఉండాలి అనేటువంటిది, ప్రకృతిని మనం రక్షించాలి అనేటువంటిది మాకున్నటువంటి ఆలోచన.
ఈ వీటిల్లో ఒక్కొక్క చోట రెండు రకాలుగా మూడు రకాలుగా మొక్కలు పెట్టడం అనేది జరుగుతుంది. ఒకటి పెద్ద మొక్కలు, లోపల ఒకటి లోపల క్యారెట్, ఉల్లిపాయ అట్లాంటివన్నీ అండర్ గ్రౌండ్, మధ్యలోనేమో ఆకుకూరలు. ఒకే చోట పలు రకాల మొక్కలు పెట్టడం వల్ల ఇంకా ఎక్కువ మనకి దాని నుంచి ఫలితం ఎక్కువ వస్తూ ఉంది.
రూఫ్ గార్డెన్తో పాటు ఇంటి లోపలికి వెళ్తే మరింత ఆహ్లాదకర వాతావరణం దర్శనమిస్తుంది. హాల్లో రకరకాల మొక్కలతో పాటు ఐదడుగుల లోతు కొలను ఉంది. అందులో రంగురంగుల చేపపిల్లలు చేసే అల్లరి కనువిందు చేస్తుంది. ఈ కొలనులో కలువలతో పాటు మిరిమెట్లు గొలిపే విద్యుత్ దీపాలు అదరహో అనిపిస్తాయి. సేంద్రియ రసాయనిక ఎరువులతో పాటు పురుగు పట్టకుండా క్రిమిసంహారక మందులు చల్లుతూ మొక్కల్ని సొంత పిల్లల్లా చూసుకుంటున్నారు.
నేను న్యాయవాదిగా అనేక మంది చాలా బాధలతో కోపతాపాలతో వస్తుంటారు. వచ్చిన వాళ్ళని కాసేపు ఇక్కడ కూర్చోబెట్టి ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఒక అరగంట గంట తర్వాత మాట్లాడితే వాళ్ళు మాట్లాడే మాటలు, రాగానే మాట్లాడే మాటలు కూడా చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి మన మనసుల్ని ఎంత రంజింపజేస్తుంది, ప్రకృతి పచ్చదనం మన ఎంత ఆహ్లాదకరంగా చేయదలుస్తుంది, మన ఆలోచనల్ని ఏ విధంగా కోపతాపాల నుంచి విముక్తి చేస్తుంది అనేటువంటిది కూడా ప్రకృతి పచ్చదనం ఎంతో ఉపయోగపడుతుంది.
తమలా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చని సుంకర రాజేంద్ర ప్రసాద్ దంపతులు సూచిస్తున్నారు.